హలో అండి, నమస్తే. మేము ధరణి నర్సరీలో మొక్కలు కొందామని వచ్చామండి ఈరోజు. ఇక్కడ చాలా పెద్ద నర్సరీ అండి ఖమ్మంలో. ఇక్కడ కోదాడ రో క్రాస్ రోడ్ అంటారండి. రోడ్డు పక్కనే ఉంటుంది ఈ నర్సరీ. ఇక్కడ మొక్కలు చాలా ఉండటమే కాకుండా, అన్ని రకాల మొక్కలు దొరకటమే కాకుండా మనకి రీజనబుల్ రేట్ ఇస్తారండి. ఏ మొక్క అయినా నేనైతే చిన్న పాట్లో ఉన్నదైతే ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నానండి. గులాబీ మొక్కలు, ఇంకా రెడ్ కాకడ స్మెల్ ఉంటుందండి, సూపర్ స్మెల్ ఉంటుంది. గులాబీ కూడా, ఇది అడేనియం కలర్ అండి, చాలా బాగుంది కదా, ఎల్లో మీద పింక్. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న మొక్కలు అవి ఇవి కాదండి, నేను చూపిస్తాను. కొన్ని మొక్కలు అయితే తీసుకున్నానండి, అవి పక్కకు పెట్టాను, మీకు చూపిస్తాను. ఇది రెడ్ కాగడ అండి, ఇది ఒకటి తీసుకున్నాను. కానీ రెడ్ కాగడ కూడా విరజాజి లాగే స్మెల్ ఉంటుందండి, చాలా బాగా స్మెల్ ఉంటుంది. ఇంకా నేను డిసెంబర్ రెడ్ డిసెంబర్ కావాలని అడిగానండి. ఇంకా ఇదేమో గులాబీ అండి, చిన్న గులాబీ, ముద్దగా ఉంటుంది, ముద్దగా పూస్తుందండి. ఈ గులాబీలు కూడా ఫిఫ్టీ రూపీసే అన్నారు. వైట్ ఉంది, ఇంకొకటి లైట్ బేబీ పింక్ అండి, అంటే మనకి అనిపించదు, వైట్ మీదే కొంచెం బేబీ పింక్ లాగా ఉంటుంది ఇది. ఇదండి, ఇది ఒకటి తీసుకున్నాను. వైట్ కూడా తీసుకున్నాను. ముద్దగా ఉంది కదండి ఇది, సూపర్ స్మెల్ ఉంటుందండి. కాశ్మీరీ గులాబీ అంట. అయితే ఇందులో వైలెట్ కూడా ఉందండి కాశ్మీరీ గులాబీలో, చాలా బాగుంటుందని అంటున్నారు ఈవిడ. ఈవిడ ఇక్కడ మనకి చాలా మొక్కలు తగ్గించి ఇస్తున్నారండి రేటు. మీకు దగ్గరలో కనుక అనిపిస్తే కనుక ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చండి, ఖమ్మానికి దగ్గరలో ఉన్న వాళ్ళు. హనీ సైక్య ఈ మొక్క పేరు పేరు ఇది క్రీపర్గా పెరుగుతుంది, మంచి స్మెల్ అండి. ఇంకా రెడ్ డిసెంబరాలు, వైలెట్ కలరు, వైట్ కలర్ ఉన్నాయి. మేము వైలెట్ కలరు రెడ్ తీసుకున్నామండి ఫిఫ్టీ రూపీస్కే. ఇంకా ఇక్కడ ఎల్లో గార్డెనియా కూడా తీసుకున్నామండి. ఎల్లో గార్డెనియా ఫ్లవర్ చాలా స్మెల్ ఉంటుంది, బాగుంటుందండి. టూ హండ్రెడ్ అది. ఇది ఏమో కాశ్మీరీ గులాబీ రెడ్ వైట్ అండి. ఎల్లో గార్డెనియా చాలా చాలా బాగుంటుందండి ఫ్లవర్స్ అది. ఓకే అండి, bye bye, thank you, thank you for watching.